అంబేద్కర్ విగ్రహంసాక్షిగా దళిత బిడ్డల ఆక్రందన. కొండపల్లి మున్సిపాలిటీలో ఉంటున్న మోచర్ల రవీంద్ర మేరీల కుమారుడైన స్టాలిన్ 2022 సంవత్సరం జనవరి 8వ తేదీన మధ్యాహ్నం 2:45 స్కూటర్పై వెళ్తుండగా టీపీఎస్ కొత్త గేటు వద్ద రాగానే టిప్పర్ లారీ ఢీకొట్టిందని, స్పాట్లో తమ కుమారుడు స్టాలిన్ మృతి చెందాడని, టిప్పర్ డ్రైవర్ ఏ కోటయ్య అతివేగంగా టిప్పర్ నడపడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు తెలియజేశారని, డ్రైవర్ ఏ కోటయ్యపై ఇదివరకే 2 యాక్సిడెంట్ కేసులు ఉన్నాయని, లారీ యజమాని గెడ్డం శ్రీను అని తెలియజేశారు. ఈ లారీపై కేసులు ఉన్న లారీని అమ్మివేయడం విచిత్రంగా ఉందని, తమ బిడ్డ మరణానికి న్యాయం జరగాలని స్టాలిన్ తల్లిదండ్రులు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్న ఎస్ఐ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మళ్లీ మళ్లీ పోలీస్ స్టేషన్ వస్తే మీ మీద కేసు పెడతానని స్టాలిన్ తల్లి మేరీని ఎస్ఐ బెదిరించడం జరిగిందని ఆరోపించారు. ఎస్ఐ బెదిరింపులతో దిగ్భ్రాంతి చెందిన తల్లిదండ్రులు కమిషనర్ ఆఫ్ పోలీస్కి తెలియజేయడం జరిగిందని సిపి చెప్పినా ఎస్పీ చెప్పినా ఎస్ఐ కాలం వృధా చేయడం తప్ప కేసు గురించి పట్టించుకోవడం లేదని తల్లిదండ్రులు వాపోయారు. ఈరోజు మళ్ళీ స్టాలిన్ తల్లిదండ్రులు సిపి కాంతిరాణా టాటాని కలవగా న్యాయం చేస్తానని సిపి హామీ ఇచ్చారని స్టాలిన్ తల్లి రవీంద్ర అధికార పార్టీకి చెందిన వ్యక్తి అయినా న్యాయం జరగడం లేదని వాపోయారు.
నా పేరు మేరీ అండి. మా అబ్బాయి పేరు స్టాలిన్. మాది కొండపల్లి మున్సిపాలిటీ, మైలవరం నియోజకవర్గం. గత 2 సంవత్సరాల క్రితం మా బాబు, ఇంకొక బాబు, ఇద్దరు పిల్లలు యాక్సిడెంట్లో, లారీ యాక్సిడెంట్లో చనిపోయారు. పిల్లలే వెళ్ళి లారీని గుద్దుకున్నారని డిసైడ్ చేశారు. ఆ లారీ పిల్లలు వెళ్ళి గుద్దుకున్నారని సీసీ ఫుటేజ్ చూపించమన్నాం మేము. సీసీ ఫుటేజ్ చూపించలే. నో పార్కింగ్ ఏరియాలో లారీ ఉంది. మరి నో పార్కింగ్ ఏరియాలో లారీ ఉంటే అక్కడ పార్కింగ్ ఏరియా అని కూడా లేదు కదా. మరి దాన్ని ఎలా డిసైడ్ చేస్తారు పార్కింగ్ ఏరియాని? నో పార్కింగ్ ఏరియాలో లారీ ఉంది. లారీ ఓనరు, ఇద్దరు పిల్లలు చనిపోవడానికి కారణమైన లారీ ఓనర్ని ఇంత మటుకు అరెస్ట్ చేయాల. రోజు ఎప్పటికప్పుడు ఎస్ఐ పాపారావు దీన్ని పొడిగించుకుంటూ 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 వచ్చాడు. దీన్ని తీసుకెళ్లి మేము సిపి గారి దగ్గర పెట్టాం. సిపి గారు యాక్షన్ తీసుకోమని చెప్పారు. చెప్పినప్పుడు అప్పటికి సిఐ మారిపోయాడు. ఇది తప్పు కాబట్టి సిఐ గారు మారిపోయారు. సరే, కొత్త సిఐ అప్పుడు వచ్చారు. వచ్చినప్పుడు ఆ సిఐ గారు చెప్పితే, ఆ సిఐ గారు షార్ట్ షీట్ అన్న పిల్లలు చనిపోయిన పిల్లలు ఇద్దరికి న్యాయం చేయమని సిపి గారు చెప్పితే వాళ్ళు కడతామని అన్నారు. కానీ దాన్ని ఇంతవరకు కట్టలేదు. కట్టకపోగా ఎస్ఐ పాపారావు ఈ కేసుని వెనక్కి తీసుకో, లేదంటే నిన్ను అరెస్ట్ చేస్తాను, నన్ను బ్లాక్మెయిల్ చేశాడండి. ఇది వాస్తవం. ఎస్ఐ పాపారావుని ఈ కేసు ఇండికేషన్ చేశారు. మరి ఎస్ఐ పాపారావు దీన్ని ఎందుకు జప్తు చేస్తున్నాడు? ఆలస్యం ఎందుకు చేస్తున్నాడు దీన్ని? అంతేకాదండి, మరి ఒక కుటుంబంలో ఒక బాబుని కోల్పోతే అది ఎంత బాధ. కుటుంబంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకి తెలిసింది ఆ బాధ. నా కొడుకు చనిపోయినా ఎంతవరకు ఆ కేసుని పట్టించుకోవట్లేదు, పట్టించుకున్న దాకా లేదు. అసలు మేము ఎంత శోభ చూస్తున్నామో మాకు తెలుసు. కానీ లారీ డ్రైవర్ని ఎందుకు మరి లారీ డ్రైవర్ అంతా వస్తున్నారు? లారీ డ్రైవర్ ఇప్పుడు చాలా యాక్సిడెంట్ చేసి లారీ డ్రైవర్ వల్ల చాలా మంది ప్రజలు చనిపోయారు. కానీ లారీ డ్రైవర్ని ఏకేసుకొస్తున్నారు. చనిపోయిన పిల్లలకి న్యాయం చేయాలా? లారీ యాక్సిడెంట్ అయిన పిల్లలకి కారణమైన వ్యక్తిని దాయాలా పోలీసులు? మీరు కొంచెం సిపి గారు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అండి, నా పేరు రవీంద్ర, మాది కొండపల్లి మున్సిపాలిటీ. మా అబ్బాయి 2 సంవత్సరాల క్రితం చనిపోయాడు.
ఎలా చనిపోయాడండి?
వీటిపిఎస్ ఎదురుగా కొత్తగేటు బేటీ దగ్గర యాక్సిడెంట్ జరిగిందండి. ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఇద్దరు పిల్లలు చనిపోతే ఆ లారీ వల్ల పిల్లలు చనిపోయారు అంటున్నారు. మరి ఆ లారీ వాడిని దాటేసుకుంటూ అంటున్నారు. ఇంతవరకు లారీ మీద యాక్షన్ తీసుకున్న పరిస్థితులు లేవు. 2 సంవత్సరాలు అవుతుంది.
కేసు ఎఫ్ఐఆర్ కట్టారా లేదా?
ఎఫ్ఐఆర్ కట్టారు. ఎఫ్ఐఆర్ కట్టి అంటే 2022లో జరిగింది. ఇది 2024, 2 సంవత్సరాలు అవుతుంది. ఎఫ్ఐఆర్ కట్టి ఇంకా అట్లా ఉంచడం ఏంటి? దాన్ని ఛార్జ్ షీట్ తీసుకోవాలి. పిల్లలకి న్యాయం చేయాలి కదా. పిల్లలు చనిపోయారు కదా. ఇద్దరు పిల్లలు చనిపోయినప్పుడు మానవ దృక్పథం ఆలోచించాలి కదా. దాన్ని ఆలోచించుకోకుండా ఒక కులానికి జరిగిందో, ఒక లేకపోతే ఒక వ్యక్తికి జరిగిందో, ఒక కుటుంబానికి జరిగిందో అన్నట్టుగా దీన్ని జప్యం చేసుకుంటూ వస్తున్నారు. ఎస్ఐ పాపారావు ఆ లారీ వాండర్ని, ఆ డ్రైవర్ని కాపాడుకుంటూ ముందు జప్యం చేస్తున్నాడు. కానీ పిల్లలకి ఇంతవరకు న్యాయం జరగలేదు. దానికి ఛార్జ్ షీట్ కోర్టుకు కూడా రానుకోకుండా ఇప్పటి వరకు దాటేసుకుంటూ వస్తున్నారు. కానీ పిల్లలు చనిపోయారు. ఒక కుటుంబంలో పిల్లలు చనిపోతే ఆ బాధ ఏ రకంగా ఉంటుందో
ఈ విషయంపై పోలీసు ఉన్నత మీరు
కలిసాం. సిపి గారు చెప్తున్నారు. సిపి గారు చెప్తున్నా కూడా సిపి గారి మాట కూడా పట్టించుకోవట్లా, ఏసీబీ మాట కూడా పట్టించుకోవట్లా. ఎస్ఐ పాపారావు గారు దీన్ని జప్యం చేసుకుంటూ వస్తున్నారు. లారీ వాడిని కాపాడుతున్నారే కానీ ఈ పిల్లలు జరిగింది ఈ సమస్యలు ఏంటి, ఈ సమస్యను పరిష్కరిద్దాం అనే మాటగా అసలు ఈయన ఇప్పటి వరకు కూడా దాన్ని దాటేసుకుంటే ముందుకు ఐఓ గారు ఇంతవరకు దాని గురించి పట్టించుకునే పరిస్థితులు. ఇటువంటి అన్యాయం మరో వ్యక్తికి జరగకూడదని నా తాపత్రం. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? అంబేద్కర్ రాజ్యాంగంలో ఏముంది? అంబేద్కర్ ఇటు బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరగకూడదు, చట్టం పరంగా ప్రతి న్యాయం జరగాలి, ఇటువంటిది జరగకోకుండా ప్రతి దానికి సవరణ తీసుకొచ్చారు, మంచి చేస్తున్నారు. నేడు జగనన్న కూడా ఈ అంబేద్కర్ విజయవాడ నడిబొడ్డు మీద అంబేద్కర్ విగ్రహం పెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ అంబేద్కర్ సాక్షిగా మరొకసారి చెప్తా ఉన్నాను, దీని గురించి యాక్షన్ తీసుకోవాలి. పిల్లలు చనిపోయినా 2 సంవత్సరాలు అవుతున్నా కూడా దాన్ని దాటేసుకున్న అధికారులు దాటేసుకున్న పరిస్థితులు, దాన్ని దాటేయకూడదండి. పిల్లలకు న్యాయం జరగాలని ఆ లారీ, ముఖ్యంగా లారీ డ్రైవరు వాండర్ మీద యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళు పెద్ద షీటర్లు, పెద్ద క్రిమినల్స్, ఎన్నో యాక్సిడెంట్ చేసి కూడా ఇంకా వాళ్ళని దాటేసుకుంటూ వాళ్ళని రక్షిస్తున్న ఆ ఉన్నత పోలీసుల్ని మరి మా సిపి గారు మరో ప్రాధేయపడుతున్నాం సార్, కొంచెం ఈ కేసు విషయంలో మీరే మరి చెప్పినా కూడా ఆ సిపి గారు సిఐ గారు వినట్లేదు సార్. మళ్ళీ ఇంకోసారి దీని గురించి ఆలోచించవలసిందిగా మేము సిపి గారిని కోరుతున్నాం సార్. దయచేసి ఈ కేసు విషయంలో ముందుగా నడిపించబడుతున్నాను ప్రాధేయపడుతున్నాను సార్.